బిజినెస్ భాగస్వామిగా ఉండాలని కోరితే విఎల్పురంలోని international Delhi public school Shri Sai Raghavendra educational trust, Shri Raghavendra Yashasvi educational trust వారితో వ్యాపార ఒప్పందం కుదుర్చుకుని కోటి ముప్పై ఏడు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టామని, అగ్రిమెంట్ చేయకపోవడంతో తమ డబ్బు తిరిగి ఇవ్వమంటే ఇవ్వకుండా స్కూల్ అధినేత వాసా వసంత శేఖర్, అతని భార్య హుకుంపేట బొప్పన సావిత్రమ్మ, జడ్పీ ఉన్నత పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుని ఈదర మణికుమారి బెదిరిస్తున్నారని పసుమర్తి ముకుందాప్రియ ఆరోపించారు. తమను నమ్మించి మోసం చేసి తిరిగి తనపైన తన కుటుంబ సభ్యులపైన తప్పుడు కేసులు బనాయించి లోపల వేయిస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. తమ పిల్లలు ఆ స్కూల్లో చదవడం వల్ల ఏర్పడిన పరిచయంతో స్కూల్లో బిజినెస్ భాగస్వామిగా చేరాలని కోరడంతో డబ్బు పెట్టుబడి పెట్టామన్నారు. ఇరవై ఐదు శాతం వాటా ఇచ్చి నెలకు లక్ష రూపాయలు జీతంగా ఇస్తామని కూడా నమ్మబలికారని, ఎంఓయూ ఇచ్చినా అగ్రిమెంట్ చేయలేదని తెలిపే తెలియజేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముకుందాప్రియ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి ఎంఓయూ ఇచ్చారని, ఆ తర్వాత అగ్రిమెంట్ చేయలేదు, జీతం ఇవ్వలేదని, తనను మోసం చేశారని విచారాన్ని వ్యక్తం చేశారు. డబ్బు తిరిగి ఇవ్వాలని అడిగితే ఇవ్వడం లేదని, అడగడానికి వెళ్లిన ప్రతిసారి జ్యోతి, నాగమణి, సతీష్ అనే వారితో బెదిరించి దాడి చేస్తున్నారని ఆరోపించారు.
ఉన్నామండి. ఎంఓయూలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ హోల్డర్స్గా ఆయన మాకు రాసి ఇచ్చారు. దాని నిమిత్తం one crore thirty seven lakhs ఇవ్వాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దానికి మేము ఒప్పుకుని ముందుకెళ్ళడం జరిగింది. వర్కింగ్ పార్ట్నర్గా ఉండడం వల్ల మీకు మంత్లీ వన్ ల్యాక్ శాలరీ ఇస్తామని చెప్పారు. అలాగే డైరెక్టర్ పదవులు ఇస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుందని చెప్పి ఎంఓయూ రాశారు. వాళ్ళు చెప్పినప్పటి నుంచి మనం అమౌంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తామండి. దీనికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకుందాం అనేసరికి నేను బిజీగా ఉంటున్నాను కదా, కొంచెం ఫ్రీ అయ్యాక నేను రాసుకుందామండి, మనకి ఏం పర్లేదని చెప్పారు. ఇలా జరుగుతుండగానే నేను డబ్బులు ఇవ్వడం జరుగుతూనే ఉంది. అకౌంట్ ద్వారా, ఫోన్పే ద్వారా, ఈదర మణికుమారి ఆయన వైఫ్ బై హ్యాండ్ క్యాష్ కొంతమంది మధ్య పెద్ద మనుషుల మధ్యన ఇవ్వడం జరిగింది. ఇలా మూడు నెలలు గడిపేశారు. కానీ వాళ్ళన్న ఎటు వాళ్ళు ఇచ్చిన ఎటువంటి హామీలు చేయకపోవడంతో మేము అడగడం మొదలు పెట్టామండి. అమౌంట్ అంతా కూడా మేము పే కట్టడం జరిగింది కదా, మీరు అగ్రిమెంట్ ఏదో ఇది చేయలేదు, అగ్రిమెంట్ చేయండి అని అడగడం మొదలు పెట్టాము. అప్పుడు వాళ్ళు రివర్స్ అయిపోయి మేము అగ్రిమెంట్ అది ఏమీ చేయము, మీతో మాకు నచ్చలేదు, మీరు స్కూల్కి రావద్దు, మీరు కావాలంటే బయట ఆఫీస్ తీసుకుని ఒక రూమ్ తీసుకుని అక్కడ ఉండండి, మీ అమౌంట్ మేము ఇస్తామని చెప్పారు. ఇదే ఇలా ఎలా కుదురుతుందండి, మేము అన్ని వేరే వ్యాపారాలు కూడా మానేసుకుని ఈ కోటి ముప్పై ఏడు లక్షలు మీ మిమ్మల్ని నమ్మి స్కూల్లో పెట్టాం కదా, ఇప్పుడు ఇలా ఎలా అంటే ఎలా కుదురుతుందని అడగడం జరిగింది. అయితే ఆయన ఇద్దరు కూడా వాస వసంత శేఖర్ గారు, ఈదర మణికుమారి గారు, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీస్ అండి.
జ్యోతి, నాగమణి, సతీష్ వీళ్ళ ముగ్గురిని మా మీదకి దాడికి దింపి కొట్టే ప్రయత్నం చేశారు. అలాగే మేము స్కూల్కి వెళ్తుంటే రావద్దని చెప్పి బొమ్మూరు పోలీస్ వారికి హండ్రెడ్కి ఫోన్ చేసి పదే పదే వాళ్ళని పిలిపించి మేము గొడవ చేస్తున్నాం అని చెప్పి కబురు పెడుతున్నారు. వాళ్ళు వచ్చేసరికి అక్కడ ఏ గొడవ జరగకపోవడంతో ఇక్కడ ఏం జరగట్లేదు కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా చాలాసార్లు జరిగింది. మేము వెళ్ళిన ప్రతిసారి ఇదే జరిగింది. సో ఇలా చేస్తున్నారని చెప్పి నేను స్పందనలో కూడా పెట్టడం జరిగింది. స్పందనలో పెట్టి మూడు వారాల పైన అవుతుందండి. దీని గురించి నన్ను ఒకసారి పిలిపించి వాళ్ళని మమ్మల్ని కూడా పిలిపించి బొమ్మూరు స్టేషన్ వారు మాట్లాడారు. వాళ్ళు ఒక రోజు టైం అడిగారు, కానీ అప్పటి నుంచి నేను అడుగుతూనే ఉన్నాను, వాళ్ళు రావట్లేదు అని చెప్తున్నారు. ఏ విధంగా ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి న్యాయం జరగట్లేదని మీడియా వారిని ఆశ్రయించడం జరిగిందండి. ఇది ఇలా ఉండగా మాకు చెప్పిన దానికి అక్కడ జరిగేదానికి చాలా చాలా అందులో మోసం ఉందని చెప్పి తెలుసుకున్నాము. వాళ్ళతో జర్నీ చేసిన ఆరు నెలల్లో కూడా వాళ్ళు ఎయిత్ క్లాస్ వరకే వాళ్ళకి పర్మిషన్ ఉందండి. అది కూడా స్టేట్ సిలబస్కి మాత్రమే, స్టేట్ బోర్డుకి మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంది. కానీ వాళ్ళు సిబిఎస్ఈ అని చెప్పి మోసం చేసి రన్ చేస్తున్నారు స్కూల్ని. దానికి ప్రూఫ్ నేనేనండి అక్కడ ఒక పేరెంట్గా. నాకు కూడా ఆ విషయం తెలియదు. సిబిఎస్ఈ నామ్స్ ప్రకారమే వాళ్ళు ఫీజులు కలెక్ట్ చేశారు మా దగ్గర, దాని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ నాకు మా అబ్బాయిని టీసీ ఇచ్చి పంపేశారు ఈ విషయంలో. ఆ టీసీ అండ్ ఆ సర్టిఫికేట్ చూస్తే కానీ నాకు తెలియలేదు అది స్టేట్ బోర్డు అని. అడిగితే మేము ఎక్కడా కూడా మీకు సిబిఎస్ఈ అని రాసివ్వలేదు కదా అంటున్నారు. అప్పుడు అంతంత ఫీజులు ఎందుకు కలెక్ట్ చేశారు అంటే మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి బెదిరిస్తున్నారు. నెక్స్ట్ అక్కడ ఎయిత్ నైన్త్ అండ్ టెన్త్కి అసలు పర్మిషనే లేకుండా రన్ చేస్తున్నారు అనే విషయం కూడా మాకు తెలియదండి. అది కూడా అక్కడ కొంతమంది పేరెంట్స్ వచ్చి గొడవ చేస్తుంటేనే మాకు ఈ విషయం తెలిసింది. మా పాప అక్కడ టెన్త్ చదివింది. మా పాప టెన్త్ సర్టిఫికెట్లో డిపిఎస్ స్కూల్ తరపున అమలాపురం సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది కూడా చాలా పెద్ద మోసం అండి. నేను international Delhi public school Rajahmundry అని చదివించాను. మా పాప అక్కడే ఆ స్కూల్లోనే చదివింది. కానీ సర్టిఫికేట్ అక్కడ ఎందుకు ఇచ్చారని అడిగితే ఇక్కడ మాకు పర్మిషన్ లేదు, సో అమలాపురం దగ్గరే మేము మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పారు. ఇవేమీ కూడా మాకు ముందుగా చెప్పలేదండి. నెక్స్ట్ అక్కడ చాలా మంది టీచర్స్ కూడా నాలుగైదు నెలలుగా జీతాలు ఇవ్వకుండా వాళ్ళని జాయిన్ చేసుకునేటప్పుడే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్, చెక్స్ తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని బాండ్ పేపర్స్ కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి జీతాలు అడిగేసరికి మిమ్మల్ని సర్టిఫికేట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతామని బెదిరింపు చర్యలు చేస్తున్నారు. దీనికి కూడా వాళ్ళు నా సహాయం కోరితే నేను సపోర్ట్ చేయడం జరిగిందండి. అప్పుడు మళ్ళీ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ వారికి వాళ్ళు సేమ్ హండ్రెడ్కి కంప్లీట్ చేస్తే అక్కడికి పోలీస్ వారు వచ్చారు. మేము వెళ్ళామండి. ముప్పై ఐదు మంది టీచర్స్ ఉన్నారండి నాతోనే. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళు బాగా చెప్పుకునేసరికి ఇలా చేయడం కరెక్ట్ కాదండి, టీచర్స్ జీతాల కోసమే కదా వర్క్ చేస్తారని ప్రకాష్ నగర్ పోలీస్ వారు చాలా సాయం చేసి అక్కడ న్యాయం చేయించారండి. వాళ్ళ శాలరీస్ వాళ్ళకి ఇప్పించారు.
ఇలా అక్కడ మొత్తం అంతా మోసపూర్వకంగానే జరుగుతుంది సార్ ప్రతిదీని. నాకు ఏ విధమైన సాయం ఎలాంటిది ఇప్పటికీ జరగలేదు సార్. కొంచెం మీ అందరినీ నేను బతిమాలుకుంటున్నాను సార్, నాకు న్యాయం చేయించమని, నేను పెట్టిన డబ్బులు నాకు ఇప్పించమని. ఆ స్కూల్తో నాకు ఎలాంటి సంబంధం వద్దు సార్. అందులో ఎంత మోసపూరితంగా ఎంత మందిని ఏడిపిస్తూ బాధ పెడుతున్నారని తెలిసాక అందులో ఉండడం ఎలాంటి నాకు అసలు కొంచెం కూడా ఇష్టం లేదు. నా డబ్బులు నాకు కావాలి సార్, అంతే. ఏదైనా వెళ్తుంటే చాలా చాలా మంది మనుషుల్ని తీసుకొచ్చేస్తున్నారు సార్. నా దగ్గర ఫొటోస్, ఆడియో ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు ఏ విధంగా నన్ను బెదిరిస్తున్నారో. అలాగే ఇక్కడ ఎవరో చక్రవర్తి అంటండి, ఆయన ఎవరో ఒక పొలిటీషియన్ దగ్గర పిఏగా చేస్తున్నారంట. ఆయన ప్రతిసారి ఫోన్ ద్వారా నన్ను డైరెక్ట్ గా వచ్చి కూడా ఆయన చాలా ఇబ్బందికరంగా డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. మాట్లాడకూడదు, మీరు స్కూల్ దగ్గరికి అసలు రాకూడదు అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. ఆ రావద్దు అంటున్నారు సార్. రావద్దు అనడానికి మీకు ఎలాంటి హక్కు ఉందని అడిగితే నేను కూడా అందులో పార్ట్నర్నే, నేను డబ్బులు పెట్టాను అన్నారు సార్. మరి నా దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, మీరు కూడా ఒకసారి చూపించండి అని అడిగాను. మీకు చూపించాల్సిన అవసరం లేదని చెప్పారు సార్. మీరు ఎంత పెట్టారని అడిగితే అది కూడా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పారు సార్.
స్కూల్ ఈ మధ్య ఆదిత్య
సార్ ఇది అంతా నా బ్యాంక్ స్టేట్మెంట్ అండి. ఇందులో వాళ్ళు ఇచ్చిన ట్రస్ట్కి వెళ్ళినది డీటెయిల్స్ ఉన్నాయి, ఎంతెంత వెళ్ళింది అన్నది. అలాగే ఫోన్ పే
స్కూలు ఆదిత్య టేక్ ఓవర్ చేశారని చెప్పారు.
ఎవరు టేక్ ఓవర్ చేయలేదు సార్. అది శేఖర్ గారి ఆధ్వర్యంలోనే ఉంది సార్.
స్కాలర్షిప్ ఎవరెవరి పేరు ఉందండి? ఆ ఢిల్లీ పబ్లిక్ స్కూల్
వాసా వసంత శేఖర్ గారు సార్.
ఒక్క ఆవిడేనండి.
వాళ్ళు ట్రస్ట్ బోర్డులో ఎవరెవరు ఉన్నారన్నది కూడా మనకి ఆయన ఇన్ఫార్మ్ చేయను అంటున్నారండి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ వాటాదారుడు అని మనతో చెప్పారు. పాత పార్ట్నర్స్ ఎవరో ఉన్నారు, కరోనా అప్పుడే వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఇస్తున్న అమౌంట్ లో వాళ్ళకి కొంత అమౌంట్ మేము సెటిల్ చేసేస్తామని చెప్పారు. మన దగ్గర తీసుకున్న ఫస్ట్ అమౌంట్ ఆ అమౌంట్ అనే తీసుకున్నారు సార్. అది మేము నిజమని నమ్మాము. అయితే తర్వాత నవంబర్, అక్టోబర్ నవంబర్ ఆ టైంలో వాళ్ళు ఎవరైతే వేరే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళు దా వాళ్ళు వచ్చి గొడవ చేయడం జరిగింది సార్. ఒక పది మంది దాకా వచ్చారు. వాళ్ళు యుఎస్ లో ఉంటారండి. వాళ్ళు కూడా వాళ్ళ బాధని వ్యక్తిగా వాళ్ళు చెప్తానని చెప్తున్నారు. వాళ్ళు ఎవరైనా అడిగితే సార్, వాళ్ళ దగ్గర పద్దెనిమిదిలో పార్ట్నర్షిప్ ఇచ్చారటండి. Forty one percent share holders అంట వాళ్ళు. ఈ విషయాలు ఏమి మాకు చెప్పలేదు సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి ఈ రోజుకి మాకు ఏదైతే జరుగుతుందో వాళ్ళకి అదే జరుగుతుందని చెప్పారు. మేము లోకల్ కాబట్టి వెళ్ళి అడగగలుగుతున్నామండి. వాళ్ళు యుఎస్ లో ఉండడం బట్టి అవ్వట్లేదు. అవసరమైతే వాళ్ళు కూడా వస్తానని చెప్తున్నారు సార్, వాళ్ళు బాగా చెప్పుకోవడానికి.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పేరు మీకు ఇవ్వలేదండి? మీరు
ఇవ్వలేదు సార్. అసలు మాకెవరు ఉన్నారని చెప్పలేదు సార్. ఆయన మాకు చెప్పింది ఏంటంటే నేనే మెయిన్ అండి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు లేరు, ఇందులో నా ఫ్యామిలీ మెంబర్సే గ్రూప్ అందులో ఉంటారు తప్ప ఎవరు లేరు, మెయిన్ నాదే, మొత్తం అంతా నేనే హ్యాండిల్ చేస్తాను, సిగ్నేచర్స్ తో సహా నేనే చూసుకుంటాను అని చెప్పారు సార్. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు చెప్పడంతో మేము అది నమ్మాము. ఇవన్నీ అడగడం, ప్రూఫ్స్ అన్ని అడగడం వల్లే వాళ్ళు మేము అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారు సార్. ఎలాంటి లావాదేవీలు చూపించమన్నారు సార్. అంటే మనం ఖర్చు పెట్టిన డబ్బు వాళ్ళు మాకు నెక్స్ట్ అగ్రిమెంట్ జరగట్లేదు అన్నప్పుడు ఒక రఫ్ అగ్రిమెంట్ ఒకటి పంపించారు సార్. నా వాట్సాప్ కి ఆయన వాళ్ళ ఫోన్ నుంచే పంపించారు. అది డేట్ తో సహా టైం తో సహా ఆయన ఫోన్ నుంచి ఎప్పుడు వచ్చిందో నా దగ్గర ఉంది. అందులో క్లియర్ గా ఉంది సార్, ఆయన మాకు ఎంత పర్సెంటేజ్ కి మాట్లాడారు, ఏ సార్ ఇది ఎంఓయు అండి. ఇది ఇది శేఖర్ గారు సంతకం పెట్టారు. ఇందులో నా సంతకం, నేను ఆయన ఇరువురు అంగీకరిస్తూ సంతకాలు పెట్టుకున్నాం. దీనికి సాక్షి సంతకంలో ఇప్పుడు ఎవరైతే దాడికి దిగుతున్నారో ఆయన తరపున జ్యోతి అని ఆవిడ అక్కడ వర్క్ చేస్తున్న ఆవిడ ఆవిడ సంతకం కూడా ఇందులో విట్నెస్ లో ఉందండి
పొద్దున ఇంతవరకు ఎందుకు పెట్టలేదు?
సార్. అంటే ఇప్పుడు నేను నాకు ఇన్స్టెంట్ గా అమౌంట్ వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయింది సార్. దానికి ఎలాంటి న్యాయం జరగట్లేదు. కోర్టుకి వెళ్తే వెంటనే జరగదు, మా డబ్బులు మాకు ఇప్పించమని రిక్వెస్ట్ గానే వెళ్తున్నామండి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పర్వాలేదు.
పోలీస్ స్టేషన్ కి నేనుగా వెళ్ళలేదు సార్. నేను ఆయన డబ్బులు అడుగుదా అని వెళ్తే ఆయన మేము దాడికి వస్తున్నాం అని చెప్పి ఆయన పోలీసు వారి దగ్గరికి వెళ్ళారు సార్. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయండి స్కూల్ మొత్తం. నేను వచ్చిన ప్రతి పోలీసు వారికి అదే చెప్పుకున్నాను, ఇక్కడ కెమెరాలు ఉన్నాయండి, కెమెరాలు చెక్ చేసుకోండి, నేను గొడవ చేసినట్టు కనుక ఉంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకున్నా నేను దానికి అంగీకారం అని చెప్పి పోలీసు వారి దగ్గర నేను చెప్పడం జరిగింది సార్. ఎక్కడ అలాంటి వాళ్ళు చూపించలేదు సార్ ఇప్పటి వరకు. నేను వెళ్తే చాలు వెంటనే హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసు వారిని పంపుతున్నారు సార్. నిన్న కూడా జరిగింది సార్. నిన్న సాయంత్రం కూడా ఆయన యాక్చువల్గా స్కూల్ దగ్గర ఉండట్లేదండి. ఇంచుమించు మూడు నాలుగు నెలల నుంచి మాకు దొరకకుండా తిరుగుతున్నారు. మేము రోజు వెళ్తున్నాం సార్, అక్కడే స్కూల్ టైమింగ్స్ లో అక్కడే ఉంటున్నాను, అక్కడి నుంచి వస్తున్నాను. నిన్న మళ్ళీ సేమ్ హండ్రెడ్కి ఫోన్ చేసి కానిస్టేబుల్ గారిని పంపించడం జరిగింది. నేను ఆయనతో మాట్లాడాను సార్, ఇలా నాకు మీకు విషయం తెలుసు కదా సార్, బొమ్మూరు స్టేషన్ లో ఉంది కదా, నేను దొరకట్లేదు కదా, నా డ్యూటీ నేను వచ్చాను, ఇక్కడ కెమెరాలు ఉన్నాయి, గొడవ జరిగితే చూసుకోండి అని ఆయనకు కూడా చెప్పడం జరిగింది
కోటి ముప్పై లక్షలు ఎలా ఇచ్చారు మీరు? బై హ్యాండ్
సార్. అందులో ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ వరకు నేను అకౌంట్ ద్వారానే వేసాను సార్, కొంత ట్రస్ట్కి వేసాను, నా దగ్గర ఆ ప్రూఫ్స్ కూడా తెచ్చాను సార్.
ఏమండి మేడం గారు, మిమ్మల్ని బెదిరిస్తున్నారు కదా, ఆడియో ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
సార్ ఉన్నాయి సార్.
చక్రవర్తి అనే ఆయన ఏం బెదిరించాడండి మిమ్మల్ని?
నేను పలానా స్కూల్లో వర్క్ చేస్తారు ఆవిడ, ఐడిపిఎస్ స్కూల్లో. ఇలా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారండి. ఈ రోజు నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నానని తెలిసి కూడా నన్ను చాలా రకాలుగా బెదిరించారు. అయినా కూడా నాకు వేరే దారి లేక సాయం ఎవరిని కోరాలో తెలియక మేము ముందుకు రావడం జరిగింది సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదండి పోలీస్ కంప్లైంట్, మరి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదమ్మా దాని మీద?
స్పందనలో పెట్టాను సార్. యాక్షన్ అంటే పిలిపించారు సార్, పిలిపించి ఇద్దరిని పిలిపించి మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. అయితే ఒక్క రోజు సమయం ఇమ్మని అడిగారండి. ఇది జరిగి రెండు వారాలు అవుతుంది. నేను రోజు అడుగుతున్నాను, వెళ్ళి కబురు పెడుతున్నాం అమ్మా, వాళ్ళు లేమని చెప్తున్నారు, ఒంట్లో బాగాలేదని చెప్తున్నారు అని చెప్పారు సార్.
రూపాయలు పైన
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్, ఎంఓయు ఉంది సార్.
అగ్రిమెంట్ ఉంటుంది.
ఎప్పుడు చేసుకున్నారు?
మార్చిలో చేసుకున్నాం సార్.
ఉందా కాగితం?
ఆ, ఉంది సార్.
ఎంత అమౌంట్ ఎలా ఇచ్చారు? తీసుకొచ్చారా మా పేపర్? ఆ పేపర్.
పేపర్.